సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ మాజీ అధ్యక్షులు వై గట్టయ్యకు RG3 ఏరియాలో పనిచేసి పదవీ విరమణ చెందిన AITUC కార్యకర్త ఒకరు AITUC ఉప ప్రధాన కార్యదర్శి వైవీరావు ద్వారా 10,000 రూపాయలు తనకు ఆర్థిక సహాయం చేసిన కార్యకర్తకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో AITUC RG1 branch కార్యదర్శి ఆర్ఎల్లి పోషం, బ్రాంచ్ ఉపాధ్యక్షులు మాదన మహేష్, సిపిఐ రామగిరి మండల కార్యదర్శి జూపాక రామచందర్, AITUC RG3 నాయకులు మొండయ్యతో పాటు AITUC RG1 branch office కార్యదర్శి తొడుపునూరి రమేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
గట్టయ్య గారికి ఆరోగ్యం బాగాలేదు అన్న అని నాకు ఫోన్ చేసిండు. ఫోన్ చేస్తే కరెక్టే ఆరోగ్యం బాగాలేదు భయ్, ఇలా హైదరాబాద్ కూడా పోయి వచ్చిండు అని చెప్పి చెబితే అతను ఏమన్నాడంటే దిగిపోయిండు ఆల్రెడీ. అన్న నేను ఒక 10,000 ఇస్తా సార్కి, మీరు తీసుకుపోయి నా పేరు చెప్పకండి, నా పేరే చెప్పద్దు, మీరైతే సార్కి అయితే ఇవ్వండి, ఎందుకంటే సార్ చాలా మంచోడు, సార్ నాకు ఎన్నో పనులు చేసిండు అని చెబుతూ ఆయన ఇక్కడ లేడు, గోదావరిఖనిలో లేడు, బయట ఉన్నాడు అని నాకు వాట్సాప్ కొట్టిండు. ఒక 10,000 కొట్టి సార్కి ఇయ్యన్నా అంటే సరే అని చెప్పి ఇప్పుడు ఆయన పేరు కూడా చెప్పాను, చెప్పొద్దు అన్నాడు కాబట్టి ఆ పేరు కూడా చెప్తా నేను సార్కి.
మన కార్యకర్త ఇచ్చిన డొనేషన్ విరాళం ఆరోగ్యరీత్యా హాస్పిటల్ ఖర్చుల కోసం.
మన కార్యకర్త విరాళం ఆరోగ్యం బాగాలేదు కాబట్టి సార్కి ఇవ్వడం అనేది జరుగుతుంది. అంతే.
చాలా సంతోషం.
పేరు కూడా చెప్పొద్దు అని అంటే మనం అర్థం చేసుకోవాలి.
ఇక అర్థం చేసుకోవాలి, వాస్తవం చెప్పద్దు కూడా.
అర్థం చేసుకోవచ్చు మనం.
ఆయన అసలు పేరు.
వైవీరావు ద్వారా 10,000 రూపాయలు నా ఆరోగ్య కోసం పంపించడం జరిగింది.
హాస్పిటల్ ఖర్చుల కోసం.
ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాను.
కరెక్ట్,
సరే.
సరిపోదు.
దానికి పేరంతా ఏమన్నా.